Commercial plus residential independent house for sale అండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ details క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి సాయేశ్వరి రెసిడెన్సీలో ఉంది. 100 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న బ్యూటిఫుల్ కమర్షియల్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనం కమర్షియల్లో అండ్ రెసిడెన్షియల్లో యూజ్ చేసుకోవచ్చు ప్రాపర్టీ అయితే. రెసిడెన్షియల్లో యూజ్ చేసుకుంటే 1 BHK ఉంటుంది. కమర్షియల్ ప్లస్ రెసిడెన్షియల్ టోటల్ అయితే 2 BHK ఉంటుందండి. ఒక రూమ్లో ఏంటంటే షెల్టర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కమర్షియల్ స్పేస్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్కు ఉంటుంది. అండ్ రెసిడెన్షియల్ ప్రజెంట్ అయితే మనకు ఎదురుగా ఉన్నది 30 ఫీట్ రోడ్ అండి. ఇది 30 ఫీట్ రోడ్ అండి. అండ్ బయట ఇప్పుడు మనం చూసాం కదా, ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఇది కమర్షియల్ ఏరియా. ఇంకా దీని కబోర్డ్స్ ఏం చేసుకోలేదు. అండ్ షటర్ అయితే ఇవ్వడం జరిగింది. కావాలనుకుంటే మనం ఫర్నిచర్ అవి ఇవి వేయించుకోవచ్చు. అంటే కిరాణా షాప్ అయితే కిరాణా షాప్ లాగా, what ever it is, me A purpose of తీసుకుంటే కమర్షియల్లో ఆ పర్పస్ లాగా మనం చేయించుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఉంది, దానికి అటాచ్ రెస్ట్ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ దాంట్లో మెటీరియల్ ఉందని లాక్ చేయడం జరిగింది. ఇది కిచెన్ అండి. 100 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ అయితే ఇది. ఈ ప్రాపర్టీ చాలా బాగుంది, తక్కువ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 70 lakhs చెప్తున్నారండి, నెగోషియబుల్ ప్రైస్. ఈ పార్కింగ్ ఏరియా చుట్టుపక్కల ఇండ్లు అయితే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయాయి, అందరు ఉంటున్నారు కూడా. ఇప్పుడు మనం చూస్తున్నాం ఏ ముందు రోడ్కి డెడ్ ఎండ్కి ఇంకా 2 ప్రాపర్టీస్ ఉన్నాయి పక్కన, తర్వాత డెడ్ ఎండ్ అండి. మనం పార్కింగ్ అయితే ఈజీగా ఉంటుంది. అండ్ అటు సైడ్ మనకు 40 ఫీట్ రోడ్ కాబట్టి విశాలంగా ఉంటుంది రోడ్ కూడా. ఇది అవుట్ సైడ్ వాష్ ఏరియా అండి. సో కమర్షియల్ ప్లస్ రెసిడెన్షియల్ అయితే బాగుంది ప్రాపర్టీ అయితే. డిస్క్రిప్షన్లో అండ్ కామెంట్ సెక్షన్లో మన contact numbers and website link provide చేస్తాను. డైరెక్ట్ వెబ్సైట్లో మనకు ప్రాపర్టీ లొకేషన్ ఉంటుంది అండ్ బిల్డర్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ అయితే వాచ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా ప్రాపర్టీస్ గురించి చూస్తున్న వాళ్ళైతే వాళ్ళకి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుంది అంటే వాళ్ళకి పంపించండి. Thank you for watching అండి. Thank you.